హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కోడలు, మంత్రి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి రాజకీయాల్లోకి వస్తారా అనేటువంటి అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గతంలో అనేక సందర్భాల్లో నారా బ్రాహ్మణి రాజకీయాల్లోకి రావచ్చు అనేటువంటి చర్చ జరిగింది. మరి ఇప్పుడు ఈ అంశం మీద ఎందుకు ఇంత చర్చనీయాంశంగా మారింది అని అంటే, the powerful women in business అనేటువంటి అవార్డుని ఆవిడ ముంబైలో ఒక బిజినెస్ సమ్మిట్లో తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆవిడ మీడియాతో కూడా మాట్లాడారు. మీడియా నుంచి కూడా ప్రధానమైనటువంటి చర్చ, ప్రధానమైనటువంటి ప్రశ్నలు, మీరు రాజకీయాల్లోకి వస్తారా అనేటువంటి అంశం మీద ఆవిడకి ప్రశ్నలు సంధించడం అనేది జరిగింది జర్నలిస్టులు. అయితే ఆవిడ చాలా చాకచక్యంగా, తెలివిగా, కుండబద్దలు కొట్టినట్టు చాలా స్పష్టంగా రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాన్ని చెప్పారు. నారా బ్రాహ్మణి రాజకీయ ఫ్యామిలీ, చంద్రబాబు నాయుడు కోడలు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. బ్రాహ్మణి భర్త నారా లోకేష్ రాజకీయాల్లో ఉన్నారు, ఆయన మంత్రి, తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు నారా లోకేష్. అదేవిధంగా నారా బ్రాహ్మణి తండ్రి బాలకృష్ణ, ఈయన హిందూపురం ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. అన్నిటికీ మించి తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి ఎన్టీ రామారావు నారా బ్రాహ్మణి వాళ్ళ తాతయ్య. ఈ విధంగా రాజకీయ వారసత్వం అనేటువంటిది నారా బ్రాహ్మణికి ఉంది. మరి రాజకీయాల్లోకి వస్తారా రారా అనేటువంటి అంశం మీద ఖచ్చితంగా ఈ అపోహలు, కొన్ని ప్రచారాలు, కొంత చర్చలు ఇలాంటి జరుగుతూ ఉంటాయి. అయితే ఆవిడేం రాజకీయాలకి ఏం దూరంగా ఏం లేరు. అనేకమైనటువంటి ఎన్నికల సందర్భాల్లో ఆవిడ ఇటు నారా లోకేష్ కోసం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కోసం, తెలుగుదేశం పార్టీ కోసం చాలా సందర్భాల్లో ఎన్నికల ప్రచారంలో కూడా నారా బ్రాహ్మణి పాల్గొన్నారు. అలాగని రాజకీయాలకు పూర్తిగా ఏమీ దూరంగా లేరు. మొన్న 2024 ఎన్నికలకు ముందు 2023లో చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో, ఆ సందర్భంలో నారా లోకేష్ పూర్తిగా ఢిల్లీకి వెళ్ళిపోయి ఢిల్లీలో అక్కడ న్యాయవాదులు, అదేవిధంగా న్యాయ కోవిదులతో వరుస సమావేశాలు, వ్యవహారం, అదేవిధంగా రాజకీయపరమైనటువంటి అంశాల మీద చర్చలు, ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇక్కడ ఉండేటువంటి ప్రజల్ని సమీకరించడం లేదా ప్రజల్ని అడ్రస్ చేయటం, ఈ అంశాల్లో చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కోడలు నారా బ్రాహ్మణి, వీళ్ళిద్దరూ ఈ విధమైనటువంటి కీలకమైనటువంటి సమావేశాల్లో పాల్గొన్నారు. అప్పటి ప్రభుత్వము, వైసీపీ ప్రభుత్వము ఏ విధంగా అక్రమ కేసులు పెడుతోంది, కక్ష సాధింపుకు పాల్పడుతోంది, ఈ అంశాలన్నింటినీ కూడా కూలంకుషంగా ప్రజలకు వివరించేటువంటి ప్రయత్నం కూడా వీరిద్దరూ చేశారు. ఆ సమయంలోనే వీరిద్దరు రాజకీయాల్లోకి వస్తారు అనేటువంటి దాని మీద వీళ్ళ మీద చర్చ కూడా జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే భువనేశ్వరి అప్పటి నుంచి ఆవిడ కొన్ని బహిరంగ సభల్లో కూడా పాల్గొన్నారు. సత్యమేవ జయతే అని ఏదో ఒక ట్యాగ్ లైన్తో వాళ్ళు ఒక బహిరంగ సభలు కూడా తెలుగుదేశం పార్టీ అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా సభలు నిర్వహించింది. దానికి ముఖ్య అతిథిగా, ఆ సభలకి ముఖ్య అతిథిగా నారా భువనేశ్వరి పాల్గొన్నారు. అప్పుడు ఈ అక్రమ అరెస్టుల మీద వీటి మీద ఆవిడ మాట్లాడారు. ప్రజల్ని అడ్రస్ చేయటం ఇవన్నీ కూడా ఒక బహిరంగ సభల్లో మాట్లాడేటువంటి విధంగా ఆవిడ ఎన్టీ రామారావు కుమార్తె భువనేశ్వరి కూడా, ఆవిడ కూడా ఆ సందర్భం వచ్చినప్పుడు అప్పుడు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలతో మమేకమయ్యి బహిరంగ సభల్లో బెరుకు లేకుండా మాట్లాడినటువంటి సందర్భం కూడా. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు భువనేశ్వరి కొంత యాక్టివ్గానే ఉంటున్నారు. నేరుగా పాలిటిక్స్లో లేకపోయినప్పటికీ కూడా కుప్పం నియోజకవర్గంలో, చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం, అప్పుడప్పుడు కుప్పంకి వెళ్ళొస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. కానీ కుప్పం నియోజకవర్గంలో ఎప్పటికప్పుడు అక్కడ పరిస్థితులను సమీక్షించడం రాజకీయంగా, అదేవిధంగా అక్కడ ప్రజలకు సంబంధించినటువంటి సమస్యలు తెలుసుకోవటము, అక్కడికి వెళ్ళటము, అక్కడ ప్రజా సమస్యల పరిష్కారం దిశగా కూడా నారా భువనేశ్వరి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆల్రెడీ కుప్పంలో చంద్రబాబు నాయుడు ఇల్లు కట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ అంశాల మీద ఎప్పటికప్పుడు తరచూ కుప్పంకు వెళ్తూ వస్తూ అక్కడ ప్రజలతో మమేకం అవుతున్నారు. అంటే కుప్పం నియోజకవర్గంలో ఒక రకంగా చంద్రబాబు నాయుడు కన్నా ఎక్కువ సమయము భువనేశ్వరి అక్కడ గడుపుతున్నారు అనేటువంటిది ఉంది. ఇక నారా బ్రాహ్మణి రాజకీయ రంగ ప్రవేశానికి సంబంధించినటువంటి విషయంలో అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత ఎస్ వాళ్ళ కుటుంబం నుంచి బ్రాహ్మణి చాలా యాక్టివ్గా ఉన్నారు, చదువుకున్న అమ్మాయి, చాలా మంచి మంచి అంశాలు ప్రజా సమస్యల మీద స్పాంటేనియస్గా మాట్లాడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మహిళగా ఒకవైపున భువనేశ్వరి అదేవిధంగా బ్రాహ్మణి ఇద్దరు కలిసి హెరిటేజ్కి సంబంధించినటువంటి సంస్థని శక్తివంతంగా ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమం, చాలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నటువంటి క్రమం. ఈ నేపథ్యంలో వీళ్ళు రాజకీయాల్లోకి వస్తే సక్సెస్ అవుతారనేటువంటి చర్చ కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈ సందర్భంగా నారా బ్రాహ్మణిని మీరు రాజకీయాల్లోకి వస్తారనేటువంటి అంశమేనా మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళు అడిగినప్పుడు చాలా స్పష్టంగా సూటిగా చెప్పారు. నేను ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాల మీద నాకు ఇంట్రెస్ట్ లేదు, రాజకీయాల్లోకి నేను రాను, నేను రైతులతో ఎవరైతే హెరిటేజ్కు సంబంధించినటువంటి రైతులు వాళ్ళ సమస్యల పరిష్కారం, ఆ కుటుంబాలు వాడికి సంబంధించినటువంటి అంశాల మీద ఆ సమస్యల పరిష్కారం మీద మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇప్పుడు 3.5 లక్షల మంది రైతులు హెరిటేజ్తో మమేకమై ఉన్నారు. దాన్ని ఇప్పుడు సౌత్ ఇండియా వరకు విస్తరించినటువంటి హెరిటేజ్ డైరీని దేశవ్యాప్తంగా విస్తరించాలనేటువంటి ఆలోచనలో ఉన్నాం. ఈ 3.5 లక్షలు ఉన్నటువంటి రైతుల సంఖ్యని 6 లక్షల వరకు పెంచాలనేటువంటి ప్రయత్నాల్లో ఉన్నాము. అదేవిధంగా ఈ హెరిటేజ్కి సంబంధించినటువంటి డైరీ ఫుడ్స్ వీటికి సంబంధించినటువంటి వీటిని వినియోగించేటువంటి కస్టమర్లు ఒక 15 లక్షల మంది ఉన్నారు. అలాగా మా సంస్థని డెవలప్ చేయడంతో పాటుగా రైతులతో మమేకం కావటం, అలాంటి రైతు కుటుంబాలతో ఉండటం నాకు చాలా సంతోషం. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు మామ ఆయన, అదేవిధంగా నారా లోకేష్ వీళ్ళిద్దరూ ఫుల్ టైం రాజకీయాల్లో ఉన్నారు. వాళ్ళకి మేము సహకరిస్తాము, అంతేగాని పూర్తి స్థాయి రాజకీయాల్లోకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చేటువంటి ఆలోచన కానీ ఆసక్తి కానీ తనకు లేదు అనేటువంటి విషయాన్ని నారా బ్రాహ్మణి చెప్పారు. ఇక భవిష్యత్తులో బహుశా ఇక ఇదే నిర్ణయమేనా ఆవిడ ఉండొచ్చు అనేటువంటిది మాత్రం స్పష్టంగా కనపడుతున్నటువంటి అంశం.